Friends, మన ఆర్కే బీచ్ నుంచి చూద్దామా?
Hello friends, welcome back to my channel.
Friends, మనకి వెళ్తే మనమైతే ఈ బ్లాగ్ నుంచి చూడబోతున్నాం అంటే మన vizagలో జరిగిన డెవలప్మెంట్ చూడబోతున్నాం అనమాట. అది ఎక్కడంటే మన ఆర్కే బీచ్ దగ్గర. ఈ ఆర్కే బీచ్ మనకి ఇంతకు ముందు ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉంది. అంటే బీచ్ ఒకలానే ఉంది, కానీ ఆ బీచ్ దగ్గర జర- జరిగిన డెవలప్మెంటే డిఫరెంట్గా ఉందన్నమాట. మరి వీడియో చివరి దాకా చూస్తే మీకే తెలుస్తుంది ఎలా ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది అనేది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళి మనమైతే చూసేద్దాం ఏం డెవలప్మెంట్ జరిగిందో.
Development చూసే ముందు మన vizagలో ఫేమస్ అయిన మన కాళీమాత టెంపుల్ని చూద్దాం. ఇదే మన vizagలో కాళీమాత టెంపుల్, vizag బీచ్ రోడ్లో చాలా ఫేమస్ టెంపుల్. ఎవరైతే ఆర్కే బీచ్కి వస్తారో ఈ టెంపుల్కి వెళ్ళకుండా అయితే ఉండరు. మరి మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి అలా ముందుకు చూస్తేనే మనకి కనిపించేది మన ఆర్కే బీచ్ బస్ స్టాప్. యాక్చువల్గా ఇంతకుముందు ఈ బస్ స్టాప్ ఇలా ఉండేది కాదు. ఇంతకుముందు ఈ బస్ స్టాప్ ఎలా ఉండేదో చూద్దామా మరి. ఈ బస్ స్టాప్ నేనైతే మార్చ్లో వెళ్ళినప్పుడు ఒక బీచ్ రోడ్ వ్లాగ్ చేసేటప్పుడు రికార్డ్ చేసింది వీడియో, ఈ ఇయరే మార్చ్లో. అప్పుడు చూడండి ఈ రోడ్ ఎలా ఉందో, ఇంకా బస్ స్టాప్ ఎలా ఉందో. బస్ స్టాప్ అయితే ఇప్పుడు చూపించినట్లేదు, ఇప్పుడు ఎలా ఉందంటే బస్ స్టాప్ చూడండి చాలా అడ్వాన్స్డ్గా ఉంది కదా, చూడడానికి చాలా బాగుంది. డిజైన్ అయితే సూపర్ అని చెప్పాలి. అక్కడ బస్ బే ఆర్కే బీచ్ అని రాస్తుంది, అది ఆసమ్. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇది ఒక బెస్ట్ డెవలప్మెంట్ అని చెప్పాలి. ఇలాంటి బస్ స్టాప్లు మన vizagలో చాలా డెవలప్ చేశారు. నా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే మీకే తెలుస్తుంది ఏ బస్ స్టాప్స్ డెవలప్ చేశారో. ఇక్కడ మనం చూస్తే బస్ ఏదో వస్తుంది, బస్ అలా వచ్చి యూటర్న్ తీసుకుని మనకి బస్ స్టాప్లోకి వెళ్ళిపోతుంది. ఆ బస్ స్టాప్లోకి వెళ్ళే ప్లేస్ కూడా చాలా బాగుంది. కానీ ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏంటంటే ఆ బస్సు వెళ్ళేటప్పుడు ఒక ఆటో వెళ్ళింది చూసారా, అలా మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే బస్కి మాత్రం కొన్ని బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి, ఆ స్పాట్స్లో కనిపించకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే బస్సు వెళ్ళేటప్పుడు చూసుకొని మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బస్సు అయితే వెళ్ళిపోయింది, దాని తర్వాత ఇంకొక బస్సు కూడా వెళ్తుంది. ఆ బస్సు వచ్చేసి నైంటీ నైన్. ఇక్కడ నుంచి చాలా బస్సెస్ ఉంటాయి మనకి సింహాచలం వెళ్ళడానికి, సుజాతనగర్ వెళ్ళడానికి, పెందుర్తి వెళ్ళడానికి, గాజువాక వెళ్ళడానికి, సింధియా వెళ్ళడానికి, మధురవాడ వెళ్ళడానికి, అన్ని ప్లేసెస్కి బస్ కనెక్టివిటీ అయితే ఆర్కే బీచ్కి ఉంటుంది. ఎందుకంటే ఈ బీచ్కి అందరూ వస్తుంటారు కాబట్టి. చూస్తున్నారు కదా, అక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఉంది, ఎన్టీఆర్ గారి సర్కిల్ అది. ఇది మన ఆర్కే బీచ్ బస్ బే. ఇంతకుముందు బస్ స్టాప్ అనే వాళ్ళం, ఇప్పుడు బస్ బే అంటున్నాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగా డిజైన్ చేశారు. నేను ఈ ప్లేస్కి వచ్చి చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు అవ్వటం వల్ల నాకు ఇక్కడ డెవలప్మెంట్ అనేది తెలియదు.
కానీ నేను వెళ్ళిన తర్వాత ఈ ప్లేస్ చూసిన తర్వాత చాలా చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే చాలా బాగా డెవలప్ చేశారు కాబట్టి ఒక బస్ స్టాప్ని. ఈ బస్ స్టాప్ ఇలా ఉండడం వల్ల మనకి కూర్చోడానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఒక సీనిక్ ప్లేస్లో ఉంటుంది. చాలామందికి ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా బస్ బే ఆర్కే బీచ్ చూడడానికి చాలా బాగుంది. జూమ్ చేసి కూడా చూపిస్తాను ఎంత అందంగా కనిపిస్తుందో. ఆ పక్కనే మనకి నోవోటల్ ఉంది. నోవోటల్ దగ్గర ఒక బస్ స్టాప్ ఉంటుంది. కానీ చాలామంది నోవోటల్ బస్ స్టాప్ కన్నా ఈ బస్ స్టాప్ని ఎక్కువ యూజ్ చేస్తారు. ఇక్కడ చూసుకుంటే బస్ బే ఆర్కే బీచ్ అని రాస్తుంది కదా, అది చూడడానికి చాలా చాలా బాగుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత చూసుకోవచ్చు అక్కడ కూర్చోడానికి ప్లేస్ ఇచ్చారు. కానీ చాలామంది ఆ పైన కూర్చుంటున్నారు చూసారా, అటువైపు తిరిగి కూర్చుంటే ప్రాబ్లం లేదు, కానీ ఇటువైపు తిరిగి కాలు కింద పెట్టుకుంటేనే ప్రాబ్లం. ఎందుకంటే చాలామంది ఆ ప్లేస్లో కూర్చుంటారు. కూర్చోవడంలో డస్ట్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కూర్చోడానికి. చూసారు కదా, పైన కూర్చొని కాలు కింద పెట్టడం వల్ల అస్సలు బాగోలేదు, ఆ కిందంతా మురికి అవుతుంది. అందువల్ల అక్కడ కూర్చున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అందుకే మీరు పైన కూర్చోండి, కానీ ఇటువైపు కాలు పెట్టుకోండి. ఇక్కడ చూడొచ్చు ఈ వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా మనం కొంచెం ముందుకు వస్తే మనకి బస్సెస్ వెళ్ళేది కనిపిస్తుంది. ఫస్ట్ వెళ్ళే బస్ ట్వంటీ ఎయిట్. ఈ బస్ మన ఆర్కే బీచ్ నుంచి సింహాచలం వెళ్తుంది. తర్వాత వచ్చే బస్సు ఆర్కే బీచ్ నుంచి కొత్త వలస వెళ్తుంది. ఈ bus number twenty eight K. ఈ బస్కి నెంబర్స్ ఉంటే ఆ నెంబర్స్ గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా ట్రావెల్ చేయొచ్చు మన సిటీలో. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఈ వ్యూ చాలా బాగుంది. దీనికన్నా బ్యూటిఫుల్లో మనకు కనిపిస్తుంది ఎప్పుడంటే మనం తిరిగి బస్ స్టాప్ని చూసినప్పుడు. ఇంకా ఇక్కడ మనకి India number one bus stop ఉంది. ఆ పక్కనే ఎవరైతే సముద్రంలో ఆడుకుంటారో వాళ్ళు స్నానం చేయడానికి బాత్ కూడా ఉంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే కొన్ని షాప్స్ ఉంటాయి ఈవినింగ్ టైంలో, అవి చాలా బాగుంటాయి. మీకు చెప్పా కదా బ్యూటిఫుల్ వ్యూ అని చెప్పేసి, చూస్తున్నారా బస్ బే ఆర్కే బీచ్ అని చెప్పి చాలా బాగుంది వ్యూ అయితే. మధ్యలో ఒక చిన్న బొమ్మ కూడా ఉంది. ఈ ప్లేస్ని ఇంకా డెవలప్ చేస్తారేమో చూద్దాం. ఇంకా అక్కడ ఎక్కడ చూసినా మీకు డస్ట్బిన్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఆ డస్ట్బిన్ని యూజ్ చేయమనే అక్కడ పెట్టారు. చాలామంది తినేసి వ్యాపర్స్ అన్ని కింద పడేస్తారు. అలా మాత్రం చేయొద్దు. మన సిటీని మనం కాకపోతే ఇంకెవరు క్లీన్గా ఉంచుకుంటారు చెప్పండి. మనది అంటే మనం ఎంత నీట్గా ఉంచుకుంటామో మన సిటీ కాబట్టి అంతే నీట్గా ఉంచుకోవాలి. మరి చూస్తున్నారు కదా, ఇన్ని డెవలప్మెంట్స్ అవుతున్నప్పుడు మనం కూడా దానికి తగ్గట్టుగా ఉంటేనే ఆ డెవలప్మెంట్ కనిపిస్తుంది. వచ్చే వాళ్ళకి, బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇది బెస్ట్ టూరిస్ట్ స్పాట్ అవుతుంది. మీరైతే మీ కళ్ళతోనే చూస్తున్నారు కదా, నేనైతే ఎలాంటి గ్రాఫిక్స్ చేయట్లేదు, జరిగిన డెవలప్మెంట్ని చూపిస్తున్నాను. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా చాలా క్లియర్గా చూపించాను మీకైతే. వర్క్ అనేది స్టార్ట్ అయింది, వర్క్ అవుతుంది అనేది. అలానే ఎయిర్పోర్ట్ అనేది ఒక నెలలోనో రెండు నెలల్లో కన్స్ట్రక్ట్ అయ్యే ప్రాజెక్ట్ అయితే కాదు, టైం పడుతుంది. వెయిట్ చేస్తే ప్రోగ్రెస్ అండ్ రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. చూద్దాం ఏమవుతుందో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టెప్స్ కూడా చాలా బాగా వేశారు ఎక్కడానికి అండ్ దిగటానికి. ఇంకా కిందకు వస్తే బీచ్ అయితే అదిరిపోయింది. ఈ సైక్లోన్ వచ్చింది కదా, సైక్లోన్ వల్ల మనకి మంచి సూపర్ వ్యూస్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, అక్కడ హిల్ అయితే కనిపించట్లేదు మనకి. ఎంత బాగుందో, కొన్ని కొన్ని చోట్ల చాలా బాగోలేదు. అండ్ చాలామంది సైక్లోన్ టైంలో బయటకు వెళ్ళడం వల్ల ప్రమాదాలు జరిగినాయి, చాలా ఇబ్బందులు పడ్డారు. ఎప్పుడైతే సైక్లోన్ వస్తుందో మనం చాలా జాగ్రత్తగా ఇంట్లో ఉండడం చాలా మంచిది. ఎందుకంటే బయటకు వెళ్తే ప్రాబ్లం మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇంకా మీకు చెప్పాం కదా బీచ్లో డెవలప్మెంట్ అవుతుంది అనేది. ఒకటి బస్ స్టాప్ అయితే రెండోది బీచ్ని క్లీన్ చేయడం. బీచ్ని క్లీన్ చేయడం కూడా డెవలప్మెంట్ అని చాలామంది అనుకోవచ్చు. కానీ నేను డెవలప్మెంట్ నేను ఎందుకు అంటున్నానంటే ఎప్పుడైనా క్లీన్గా ఉంటేనే ఎవరైనా చూడటానికి వస్తారు. అప్పటిది ఎక్కువ అండ్ బెస్ట్ టూరిస్ట్ స్పాట్గా మారుతుంది. చాలామంది వేరే వేరే దేశాలకు వెళ్తూ ఉంటారు. ఆ దేశాలు చాలా నీట్గా ఉన్నాయని, చాలా బాగున్నాయని చెప్తూ ఉంటారు. అరే అక్కడేం దేవుళ్ళు ఉండట్లేదు, అక్కడ మనుషులే ఉంటున్నారు, ఇక్కడ మనుషులే ఉంటున్నారు. కానీ తేడా ఏంటంటే వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు, ప్రతిదాన్ని నీట్గా ఉంచుకుంటున్నారు. ఇక్కడ చూస్తే ఈ ప్లేస్ని క్లీన్ చేస్తున్నారు, మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత చూస్తే మొత్తం డస్ట్ అవుతుంది, ఎక్కడలేని చెత్త చెదారం మొత్తాన్ని వస్తాయి. కొంతమంది అనుకోవచ్చు బీచ్ నుంచి కొట్టుకురావచ్చు కదా అని చెప్పి, ఆ బీచ్లోకి విసిరేస్తుంది మనమే కదా. మన సిటీ ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, చేంజెస్ అయితే జరుగుతున్నాయి, మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా మన సిటీ డెవలప్ అవుతుంది. కానీ డెవలప్మెంట్ అనేది ఒక్కరోజులో అయితే జరగదు, అది మాత్రం తెలుసుకోండి. టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. దానికోసం మనం వెయిట్ చేసి చూడాల్సిందే. ఇన్స్టెంట్గా మార్చడానికి మనం చేసేది గ్రాఫిక్స్ కాదు, డెవలప్మెంట్. దానికి టైం పడుతుంది, వెయిట్ చేద్దాం, డెవలప్మెంట్ని చూసేద్దాం. ఎంత చెప్పినా మనం మారం, అలానే ఉంటాం. ఎలా అంటే మన కుక్క తోక వంకరగా ఉంటుంది చూసారా, అలాగే ఉంటాం అనుకోకండి. ఇక్కడ చూస్తే మీకు కుక్క తోక వంకరగా లేదు, స్ట్రైట్గా ఉంది. మనం కూడా చేంజ్ అవుదాం అండ్ ఎప్పుడు ఒకలా ఉందాం, మన సిటీ నీట్గా ఉంచుకుందాం. అలా ఉంచితే ఖచ్చితంగా మన సిటీ చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు మీకోసం టైం లాస్ వస్తుంది, చూసేయండి.
ఫ్రెండ్స్, మొత్తం ఆర్కే బీచ్ చూసారు కదా. మరి మీకు ఆర్కే బీచ్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది అండ్ ఏం జరిగింది క్లియర్గా చూపించాను మీకైతే.
మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, ఎందుకని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మంచి మంచి వ్లాగ్స్ మీ ముందుకు వస్తాను. Thank you, take care, bye.